కరెంటు తోటి ఎంత లాభం ఉంటుందో గంతే ప్రమాదం కూడా ఉంటుందోల్లా. సరిగ్గా వాడుకుంటేనేమో ఫాయిదా అవుతుంది, నిర్లక్ష్యం చేస్తే పెద్ద బాధ. ఇక చూడు, మీదున్న వైర్లను చూసుకోకుండా వినాయకుని విగ్రహాన్ని తీసుకుపోతుంటే ఎంతమందికి డేంజర్ అయిందో గా జగిత్యాల జిల్లాలో.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్నంలో ఉన్న వినాయక విగ్రహాల తయారీ కేంద్రం కాడ జరిగిన దారుణం ఇది. ఇగో ఈ పచ్చిగున్న వినాయక విగ్రహాన్ని బయట పెడుతుందుకని 10 మంది కూడి మోసుకొస్తుంటే మీదున్న వైర్లు తగిలినాయట. అంతే, ఇక చూడు ఎంత కథ అయిందో. 9 మందికి షాక్ కొడితే అందులో సగం మంది కింద పడిపోయారు. ఆడిదాన్ని ఒక ఆయన విగ్రహానికి అతుక్కపోయిండు. పైపులు పెద్ద పెద్ద బొంగు కట్టెలు పట్టి తీగలను దూరం జరిపితే అప్పుడు విడిచిపెట్టింది. ఇట్లా ఇంతమందికి షాక్ కొట్టిన సంగతి అక్కడ కరెంటు వాళ్ళకి చెప్తే లైన్ బంద్ చేపించిరట. కానీ అప్పటికే జరగవలసిన దారుణం అంతా జరిగిపోయింది.
వీళ్ళు ఈ బొమ్మను లేపుట్ల లైన్ తగిలి షాక్ వచ్చింది. బొమ్మ అనేది పచ్చిగా ఉంది, అది మీద టచ్ అయింది. టచ్ అయ్యే వరకు సప్లై వచ్చి షాక్ వచ్చింది. 33 kV.
వానకే దడిచి పచ్చిగైందో అప్పుడే తయారు చేసిరో గాని విగ్రహం మాత్రం పచ్చిగుందట. అంబులెన్స్లలో కోరుట్ల దవాఖానకి వేసుకొస్తే నలుగురు హోషులనే లేరట. ఇంకో ఇద్దరు మంచిగున్నారు. ఇక ఇంకో ముగ్గురికి బాగానే కాలినాయట.
4 మెంబర్స్కి ఫస్ట్ ఎయిడ్ అది చేసి ఫ్లూయిడ్స్ పెట్టి వాళ్ళని పంపించాము. ఇద్దరు స్టేబుల్ ఉన్నారు. ఒకరికి ఏమి ఎలాంటి ఎక్స్టర్నల్ బర్న్స్ ఇంజురీస్ అలాంటివి ఏం లేవు. సూపర్ఫిషియల్ బర్న్స్ ఉన్నాయి. ఆయన కూడా స్టేబుల్ ఉన్నాడు. ఆయనను కూడా ఒకసారి జీజీహెచ్ పంపించి ఎగ్జామినేషన్ కోసం పంపిస్తున్నాం.
పాపం ఈ వినాయకుల విగ్రహాలు తయారు చేసే బాలాజీ ఆర్ట్స్ కంపెనీలో ఓనరు, వాళ్ళ తాన పనిచేసే ఇంకో కార్మికుడు ఇద్దరు జీవిడిచిరట. ఇద్దరు ముగ్గురు తప్ప కతిమూల కండిషన్ ఇప్పుడే ఏం చెప్పలేము అంటున్నారు డాక్టర్లు. కానీ ప్రమాదం అనేది ఎప్పుడు ఏ రూపంలో ఎవరిని పలకరిస్తుందో చెప్పరాకుంటూనే ఉంది కాలం. ఇక పండుగ రాబోతుంది కదా, గణపతులను నిలబెట్టేటోళ్ళు విగ్రహాలను తీసుకుపోయేటప్పుడు జర కరెంటు తీగలతోటి పైలం మరి.